PDS విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు మక్తల్ దగ్గరలో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ దగ్గర పేరెంట్స్ మేము అంతా కలిసి ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకోసమని అంటే 10-15 రోజుల నుండి ఈ పేద విద్యార్థులకు చదువు బోధించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలకు లేదు. ఎందుకోసమని మేమంటే వీళ్ళంతా కూడా ఇక్కడ బోధించే బోధకులంతా కూడా ధర్నాల కోసం నారాయణపేట జిల్లా కేంద్రానికి వెళ్ళిపోతే ఇక్కడ ఈ పేద విద్యార్థులకు ఎవరు బోధన అందిస్తారు, ఎవరు బోధిస్తారు అని దానిపైన చాలా సమస్యతో కూడుకున్న సమస్య ఉంది. ఎందుకోసమనంటే 10వ తరగతి విద్యార్థులు, 9th class విద్యార్థులు వీళ్ళకందరికీ కూడా 10-15 రోజులు నుండి, ఒక్క 10-15 రోజుల నుండి వీరంతా కూడా విద్యను అందించకపోతే చాలా అంటే చాలా దారుణమైన వ్యవస్థ. కాబట్టి మేమంతా ఒకటే కోరుతున్నాం, ఇక్కడ చదివేది పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు. ఈడ అనేక రకమైన ఇన్స్ట్రక్షన్స్ లేదా అనేక రకమైన షరతులు పెట్టిండ్రు. పిల్లల్ని బయటకు విడవకపోవడం లేదా పేరెంట్స్ కలిగకపోవడం, ఇట్లా నానా రకాల ఇబ్బందులు మీరు పెట్టినప్పుడు మరి పిల్లలకు కూడా అంతే రకమైనటువంటి విద్య అందించాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. ఎట్లయితే తల్లిదండ్రులను పిల్లల్ని కలిపియావో మరి ఆ పిల్లల్ని కలిపిన పిల్లలు కూడా అంత మంచి విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మేము ఇక్కడ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు వెంటనే కేజీబీలో పనిచేసే ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించి ఇక్కడ విద్యార్థులకు మంచి విద్య అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పీడిఎస్.